ఆయన ఈయన గారు ఎప్పుడు ఇంతే, బయటికి వెళ్దాం బయలుదేరమ్మని చెప్తారు. తీరా ఫోన్ చేస్తే నేను రాలేను, బిజీగా ఉన్నానని ఒకటే చెప్తారు. పేరుకే కలెక్టర్ గారు పెళ్ళని, ఏం లాభం? ఒక అచ్చట ముచ్చట అనేది ఏమీ లేదు ఈ జీవితానికి. ఈయన గురించి ఆలోచించి ఆలోచించి ఈయన నా పక్కన లేకున్నా వినిపించిన కట్టేనే పలికిస్తుంది ఈ మట్టి బుర్రకి.
నేను నీ పక్కనే ఉన్నా, ఒక్కసారి కళ్ళు మూసుకో, నీ కంటికి కనిపిస్తాను.
సరేనండి.
సీత, సీత,
ఏమిటండి ఇంత ఆలస్యమైంది ఈరోజు?
ఈరోజు ఫారెస్ట్ డెవలప్మెంట్ కోసం సీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్ జరిగింది, అందుకే రావడానికి కాస్త ఆలస్యమైంది.
ఈరోజు మీ మీద నాకు ఎంత కోపం వచ్చిందో తెలుసా? మీరు గాని పక్కనుంటేనా మీ పీక పిసికి చంపినంత కోపం వచ్చిందండి.
మీ ఆడవాళ్ళ అందం అలిగినప్పుడు, కోపం కలిగినప్పుడేగా మా కంటికి చూడముచ్చటగా చాలా అందంగా అవపడతారు.
ఆహా, అందుకే కాబోలు మీకు సరదా పుట్టినప్పుడల్లా నా కోపాన్ని మీ కళ్ళారా చూడాలని శతవిధాల ప్రయత్నాలు కూడా చేస్తున్నారన్నమాట. అమ్మో, మీరు మామూలు ముదురు కాదండి, దేశం ముదురు.
సీత, ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా? మన ఫస్ట్ నైట్ రోజు శోభనం గదిలోకి కొత్త పెళ్లి కూతురులాగున్నావు. అప్పటికి ఇప్పటికీ నీ అందం ఏమాత్రం తగ్గలేదంటే ఒట్టు.
అబ్బా, ఇంక చాలండి మీ వేషాలు.
ఈ పిచ్చి వేషాలు కాదు, ప్రేమ సరిగమలు, మనసు పలికే మౌన రాగాలు.
ఈ మాయ మాటలు చెప్పే నన్ను మీ వలపుల వర్షంలో నా మెడలో మూడు ముళ్ళు వేశారండి.
సీత, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం, నా పూర్వజన్మ పుణ్యఫలం కూడా.
లేదండి, లేదు, మీరు నా భర్త అవడం నిజంగా నా అదృష్టమండి. నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యమోనండి. జన్మ జన్మలకి మీరే నా భర్తగా రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
సీత, సీత, నీకు గిఫ్ట్ తెచ్చా, అందుకే రావటం. నీకు గిఫ్ట్ తెచ్చా, అందుకే.
పగిలిపోతాయి.
తలుపు తలుపు చిన్నది తాజా సోకులున్నది,
చురుకు చురుకు చిన్నది చుట్టేదాకా ఆగడు.
పూల కళ్ళల్లో కోరుకున్నది.
పూల పక్కల్లో వాలమన్నాది.
సై సై అంటూ సవాలు కొట్టి సందు చూడాలా.
పై మరపించి ముత్తుల్లోనే ముంచి వెయ్యాలా.
తద్ధినితం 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 దింతం దింతం తలుపు తలుపు చిన్నది తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
వల వేసి వయ్యారాలే పట్టాలా, నిలదీసి నిగులోనే నెగ్గాలా.
చలివేసి సందిట్లోనే చేరాలా, తలదోసి తాపాలన్నీ తీరాలా.
ఒకటై ఎదా ఎదా ముడివేశా, కలిసి పదే పదే పెనవేశా.
హృదయం హఠాత్తుగా వదిలేసా, బడిలో బాలే సుఖం చవి చూసా.
ఓహో చురసాలిచ్చురసాలందుకుని వీణా. తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
సరదాలే సాయం కోరే వేళల్లో, సరసాలే తీరం దాటి ఏళ్ళల్లో,
సరదాలే తడివెడి కౌగిట్లో, సరసాలే సిగ్గున్న కౌగిట్లో.
చిటికి వేసింది నీ చిరు ఆశ, ఇటుగా రారమ్మని పిలిచేసా.
ఇటుకు సుప్పుల్లోనే గురు చూసా, ఇటుకు లాగి లాగి అదిమేసా.
ఓహో కిస్సులకి ఇస్సు అని కస్సుమని కోరి,
తలుకు తలుకు చిన్నది తెగ సోకులున్నది.
చిరుకు చిరుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు,
పూల కళ్ళల్లో కోరికున్నది.
పూల పక్కల్లో వాలమన్నాది,
సై సై అంటూ సవాలు కొట్టి సందు చూడాలా.
మై మరపించే పక్కల్లోనే మంచమేయాలా.
అగ్నితో అగ్నితో.
పట్టుని